మే నెలలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో డ్యూటీ వేయించుకున్న జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా సమర్థవంతంగా పనిచేసినట్లు హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు బదిలీపై వెళ్తున్న జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా వీడ్కోలు సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ పని నేర్చుకోవాలని కోరిక చాలా ఉందని, రాధికా గుప్తా వారికి అప్పగించిన పనిని చాలా సమర్థవంతంగా ఎలాంటి పొరపాట్లు జరగకుండా నిర్వహించారని కొనియాడారు. ప్రజా ప్రతినిధులు డైరెక్ట్గా మాట్లాడి వారి పనులను చేయించుకున్నారని, అందరితో కలివిడిగా ఉంటూ పని తీసుకునేవారని తెలిపారు. గత నెల ముఖ్యమంత్రి చే ప్రారంభించబడిన మహిళా శక్తి క్యాంటీన్ కార్యక్రమంలో వీరి పాత్ర చాలా ముఖ్యమైందని చెప్పారు. రాధికా గుప్తా ఇక్కడి నుంచి వెళ్లడం చాలా బాధాకరంగా ఉందని, వారు భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని పొందాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. అనంతరం రాధికా గుప్తా మాట్లాడుతూ తాను చాలామంది అధికారులతో కలిసి పనిచేసి చాలా నేర్చుకున్నానని, తాను విజయవంతంగా పనిచేయడానికి అందరూ సహకరించారని అన్నారు. మనమందరం ఒక టీంగా పనిచేయడం ద్వారా విజయవంతమైనట్లు తెలిపారు. మేడం దగ్గర పనిచేయడం చాలా సంతోషకరమైన విషయమే అన్నారు. ఈ కార్యక్రమంలో జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ వాకడే, జిల్లా అదనపు collector Venkatreddy, DRO Ganesh, RDO Venkatesh, excise superintendent Chandrasekhar, TNGOs నాయకులు రాజేందర్, జిల్లా అధికారుల సంఘం అధ్యక్షులు రామిరెడ్డి మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు.